నెల్లూరు నగరం కామాటి వీధిలోని కృష్ణమందిరం కళ్యాణ మండపంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శి గోకవరపు శ్రీనివాసులు ఆచారి, క్రమశిక్షణా కమిటీ చైర్మన్ మేదపి ప్రసాదాచారి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు కల్లూరి శ్రీవాణి శారదాలు విచ్చేశారు. ఈ సందర్భంగా వారికి జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య ఆచారి ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా పీఎం విశ్వకర్మ యోజన స్కీమ్ కింద ఎంపికైన ల‌బ్ధిదారుల‌కి ప‌నిమూట్లను గోకవరపు శ్రీనివాసులు ఆచారి అందజేశారు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్టికల్ కార్డులు పంపిణీ చేశారు. అనంతరం గోకవరపు శ్రీనివాసులు ఆచారి, వెంకటశేషయ్య ఆచార్యులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు, విశ్వబ్రాహ్మణులు పాల్గొన్నారు.
ఆత్మీయ సమావేశానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఇక్కడికి ఆహ్వానం పలికితే రావడం జరిగింది. ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు కానీ లేకపోతే ఈ జిల్లాలో ఉన్నటువంటి విషయాల మీద మరి కాజన వెంకటశేషయ్య గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్యాయానికి గురవుతున్నటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణులని స్పష్టంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈ గత ప్రభుత్వంలో కానీ ఈ కూటమి ప్రభుత్వంలో కానీ మేము వచ్చాక ఎక్కడా కూడా నామినేట్ పోస్టుల్లో కానీ లేకపోతే ఇతరత్ర రాజకీయ పరంగా కానీ మమ్మల్ని గుర్తించే పరిస్థితి లేకపోతుంది. మరి రాష్ట్రంలో సుమారుగా ఈ 18 నుంచి 25 లక్షల మంది దాకా మేము ఉన్నాం జనాభా లెక్కల ప్రకారం. కానీ గవర్నమెంట్ లెక్కల ప్రకారం చాలా తప్పుడు సమాచారం ఇచ్చి సంకేతం ఇచ్చి మేము తక్కువగా ఉన్నట్టు చూపించడం జరుగుతుంది. మాకు ఇవ్వాల్సినటువంటి ఈ జనాభా దామాషా ప్రకారం మాకు ఇవ్వాల్సినటువంటి లెక్క చూస్తే 3 ఎమ్మెల్సీలు వస్తాయి, 4 ఎమ్మెల్యేలు వస్తాయి, 2 ఎంపీలు కూడా వస్తాయి. ఎక్కడ కూడా ఈ మరి రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం మాకు ఒక్క విశ్వబ్రాహ్మణుడు కూడా రాష్ట్రంలో కూడా ఎక్కడ ఇవ్వకపోవడం చాలా శోచనీయం. మేము అత్యధికంగా మరి విశాఖపట్నంలో మరి మొదటి నియోజకవర్గంలో కనుక మాకు సీటు ఇచ్చుంటే కనుక కంపల్సరీ అక్కడ నెగ్గి ఈ కూటమి ప్రభుత్వంలో మా యొక్క వాణి బాణి కూడా వినిపించే పరిస్థితి ఉండేది. కనీసం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు కానీ వీరంతా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో ఇక్కడ ఖాళీ అవుతున్నటువంటి ఎమ్మెల్సీ స్థానాల్లో కనీసం ఒక 2 ఎమ్మెల్సీ స్థానాలు కూడా ఇస్తే మా విశ్వబ్రాహ్మణులకి న్యాయం చేసినట్టు అవుతుంది. అలాగే ఈ టెంపుల్స్లో వచ్చేటోడికి నాయి బ్రాహ్మణులు కానీ ఇతర వాళ్ళు కానీ నా ఎమ్మెల్యేతో సంబంధం లేకుండా డైరెక్ట్గా రిక్రూట్ చేసుకోమని చెప్పేసి ఒక జీవో రిలీజ్ చేస్తున్నారు. కానీ విశ్వబ్రాహ్మణులు వాళ్ళ విగ్రహం చెక్కేది మేము, పూజలు చేసేది మేము, ఆ విగ్రహ గుళ్ళోకి వెళ్ళే దర్వాజా చెక్కేది మేము, అలాగే నగిషీలు చేసేది మేము, వస్త్రాలు నేసేది మా వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఇంత పరిజ్ఞానం ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణుని కమిటీలో తీసుకుపోవటం మేము రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తుంది. దీని మీద రాబోయే రోజుల్లో మేము స్పష్టమైన ఒక రాష్ట్ర సమావేశం ఏర్పాటు చేసుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ వివిధ అంశాల మీద కూడా మేము ఒక ధర్నా ప్లాన్ చేయాలని రాష్ట్ర సంఘం సంకల్పించింది. కాబట్టి ఈ విషయాన్ని కేంద్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి, రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల మరి పవన్ కళ్యాణ్ గారికి కూడా మరి ఈ విషయాన్ని తీసుకెళ్ళి మీడియా మిత్రుల ద్వారా ఈ విషయాన్ని మాకు న్యాయం చేయాలని చెప్పేసి రాష్ట్ర సంఘం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ అడుగుతున్నాం. ఎందుకంటే న్యాయం చేయమంటున్నాం. మేము ఎక్కడ కూడా మాలో ఉన్నది ఏంటంటే మా వాళ్ళు ఎక్కడికి వచ్చి బయటకు వచ్చి పోరాట పటిమ చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఆర్థికంగా కూడా బలపడుతున్న ఈ తరుణంలో కనీసం గత ప్రభుత్వంలో కాకుండా ఈ ప్రభుత్వంలో అయినా మాకు ఒక సీట్ ఇచ్చుంటే కంపల్సరీ మేము అసెంబ్లీలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం వారు, కేంద్ర ప్రభుత్వం వారు కూడా ఇప్పుడు చూసుకుంటే దేశం మొత్తం మీద, ఇప్పుడు రాష్ట్రం ఒకటే కాదు దేశం మొత్తం కూడా విశ్వబ్రాహ్మణులు ఎక్కువ ఉన్నారు. అక్కడ విశ్వకర్మ అంటారు, ఇక్కడ విశ్వబ్రాహ్మణులు అంటారు. కాబట్టి మరి రాబోయే రోజుల్లో బీసీగా తీసుకుంటే కూడా అక్కడ ఖాళీ అవుతున్నటువంటి ఎంపీ సీట్లలో కూడా ఇక్కడ ఉన్నటువంటి పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకు కానీ లేదా పార్టీలకు అతీతంగా ఇచ్చినా కూడా మా రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం సంతోషిస్తుందని పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.
ముందుగా పత్రికా సోదరులకి నమస్కారం. ఈరోజు నెల్లూరు పట్టణంలో కామాటి వీధి యందు కృష్ణమందిరం కళ్యాణ మండపం యందు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ సమావేశం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం 563-73 ప్రధాన కార్యదర్శి గోకవరపు శ్రీనివాసులు ఆచార్య గారు, అలాగే క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మేడపి ప్రసాదాచార్య గారు, అలాగే మహిళా అధ్యక్షురాలు కల్లు శ్రీవాణి మేడం గారు, శారదా గారు, అలాగే తిరుపతి జిల్లా నుంచి కూడా మన ముఖ్య స్నేహితులు వచ్చేసారు జిల్లా కమిటీ వారు. అలాగే ఈ కార్యక్రమానికి జిల్లా అన్ని మండలాల నుంచి కూడా అనేక మంది కూడా విచ్చేశారు, జిల్లా మండల కమిటీలు కూడా విచ్చేశారు. అలాగే స్వర్ణకారులు, మన కార్పెంటర్లు, మహిళా మనులు, టైలరింగ్ చేసే వాళ్ళందరూ కూడా వచ్చేసారు. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు పిఎం విశ్వకర్మ యోజన అనే స్కీము మన భారత ప్రధాని మోడీ గారు పోయిన సంవత్సరం ఆవిష్కరించారు. ఆ స్కీము ద్వారా చేతి వృత్తిదారులందరికీ కూడా అనేక రకాలమైనటువంటి పనిముట్లు ఉచితంగా అందజేస్తూ ఉంది. ఆ పనిముట్లు కూడా ఈరోజు అందజేసే పంపిణీ కార్యక్రమం కూడా ఈరోజు జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క చేతి వృత్తిదారులకు కూడా బెనిఫిషరీకి 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయల దాకా కూడా లోన్ ఇచ్చే అవకాశం ఉంది. లోను కూడా తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది వచ్చున్నారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఈ నెల్లూరు జిల్లాలో పిఎం విశ్వకర్మ యోజన స్కీమ్ని చాలా వెనకబాటు పడి ఉన్నది. ఆ విషయంగా నేను PM Vishwakarma Yojana implementation committee బోర్డులో కూడా ఆ సమావేశంలో కూడా ప్రస్తావన చేయడం జరిగింది. దాని ద్వారా కలెక్టర్ గారు, డిఐజీ, జిఎం గారు వీళ్ళందరూ కూడా ప్రస్తావన తీసుకొచ్చి ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం చేస్తాం, తొందరలో అందరికీ వచ్చేటట్లు కూడా మా వంతు కృషి మేము చేస్తాము, మీ అందరూ కూడా సంబంధించినటువంటి అప్లికేషన్లు కూడా తీసుకురండి అని చెప్పి వారు చెప్పడం, వారి గురించి కూడా ఖచ్చితంగా మన వాళ్ళందరం కూడా ఈరోజు పిలిపించుకొని, మన రాష్ట్ర సంఘ పెద్దలను పిలిపించుకొని, మా సోదరులందరూ కూడా పిలిపించుకొని ఆ అప్లికేషన్లు కూడా తీసుకొని వారికి తొందరలో అందజేసే కార్యక్రమం ఉంటుంది. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా పిఎం విశ్వకర్మ యోజనకి తమకు సంబంధించినటువంటి సందేహాలు కానీ సలహాలు కానీ ఎలాంటివి ఉన్నా కూడా మాకు తెలియజేసిన. సో నేను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులుగా కాజన వెంకటశేషాచార్యని పనిచేస్తా ఉన్నాను. మా జిల్లా కమిటీ అంతా ఉంది. ఎవరికైనా కూడా ఫోన్ చేసినా కూడా మీకు సంబంధించినటువంటి ఈ పనిముట్లు కానీ లోన్లు కానీ వచ్చేదానికి మా వంతు కృషి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మాకు రాష్ట్ర కమిటీ కూడా బలమైన సపోర్ట్ ఉంది, అన్ని జిల్లాలో కూడా సపోర్ట్ ఉంది. మన మండలాలు కూడా ఏకతాటి మీద నడిపించుకుంటా వస్తున్నాం. కావున మీకు ఎలాంటి సందేహాలు సమస్య అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
నమస్కారం అండి. నా పేరు కల్లూరు శ్రీవాణి. నేను ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు నెల్లూరు జిల్లాలో జిల్లా అధ్యక్షులైనటువంటి ఖజానా వెంకటశేషయ్య గారు ఆత్మీయ సమావేశానికి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించడంతో మేము ఇక్కడికి వచ్చాము. విశ్వబ్రాహ్మణులంతా ఐకమత్యంతో ఇక్కడ ఇంతమంది రావడం మాకు చాలా ఆనందదాయకం. అలాగే మహిళగా మేము విశ్వబ్రాహ్మణ మహిళలకి మేము చేయూతనిస్తూ వారికి అన్ని వేళలా సహాయ సహకారాలుగా ఉంటామని మేము తెలియచేసుకున్నాము. ఈ కూటమిలో మా మహిళలు బయటికి రావడమే చాలా తక్కువ అండి. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పరిజ్ఞానంతో బయటికి వస్తున్నారు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో మేము చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మా మేడం గారికి కూడా, పురంధరేశ్వరి గారికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మా మహిళల్ని కూడా గుర్తించి మా విశ్వబ్రాహ్మణ మహిళలకు కూడా ఒక సముచిత స్థానాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you sir.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
CMR shopping mall Chandana brothers లో Christmas new year Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.